మద్దతుదారుల పేరిట తనను ప్రశ్నించడం మానుకోవాలని వార్నింగ్ ఇచ్చారు పవన్ కళ్యాణ్. తన వారైతే తన వెంటే నడవాలని సూచించారు ఆయన. దీనిపై స్పందించిన హరిరామ జోగయ్య తానిచ్చిన సలహాలు పవన్ కు నచ్చినట్టు లేదంటూ మరో లేఖ రాయడం హాట్ టాపిక్ గా మారింది.
తాడేపల్లిగూడెం బహిరంగ సభా వేదికగా జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ ఆవేశంగా ప్రసంగించారు. ఎవరి పేరు ప్రస్తావించకుండానే మద్దతుదారుల పేరిట తనను ప్రశ్నిస్తున్న వారిపై ఆయన కన్నెర్ర చేశారు. తనతో పాటు యుద్ధం చేసే ఉరకలెత్తే యువరక్తం కావాలన్నారు పవన్ కళ్యాణ్.
నేను నా డబ్బులు తిన్నానా? వేలాది కోట్లు సంపాదించానా? పదవులు అనుభవించానా? ఏం అనుభవించాను నేను? పది సంవత్సరాల నుంచి అవమానాలు, తిట్లు తప్ప ఏం తిన్నాను నేను? ఏం సంపాదించుకున్నాను? కష్టపడి డబ్బులు సంపాదించుకొని పార్టీలకే కదా పెట్టింది నేను. నన్నా ప్రశ్నిస్తారు మీరు. మీరు నిజంగా మటుకు నా మద్దతుదారులైతే నన్ను ప్రశ్నించకండి, నా వెంట నిలబడి నాతో పాటు నడవండి మా జన సైనికుల్లాగా. ఎక్కడో విదేశాల్లో కూర్చొని, టీవీల్లో కూర్చొని నన్ను ప్రశ్నించడం కాదు,
సంతానలేమి సమస్యతో బాధపడుతున్నారా? చింతించకండి. సుమారు తొంభై వేల జంటలకు ఆనందం నింపింది ఒయాసిస్ ఫర్టిలిటీ. ఈ రోజే seven eight two five eight nine three six double zero కి కాల్ చేయండి. సంతానోత్పత్తి చికిత్సపై భారీ డిస్కౌంట్లు పొందండి. గుడ్ న్యూస్ చెప్పండి.
నాతో నిలబడటం నేర్చుకోండి అందరూ నన్ను ప్రశ్నించే వాళ్ళంతా. మీరు వెనక నా మద్దతుదారులైతే నా వెంట నడవండి, నిలబడండి. నాతో నడిచేవాడే నా వాళ్ళు.
పవన్ వ్యాఖ్యల్లో తన పేరు ప్రస్తావించకున్నా కాపు సంక్షేమ సేన అధ్యక్షుడు హరిరామ జోగయ్య స్పందించారు. టీడీపీ జనసేన బాగుకోరి తను ఇచ్చిన సలహాలు చంద్రబాబుకు పవన్ కళ్యాణ్కు నచ్చినట్లు లేదంటూ లేఖ రాశారు ఆయన. తన సలహాలు నచ్చకపోవడం వాళ్ల కర్మ, తాను చేసేదేమీ లేదని ఆయన లేఖలో రాశారు. టీడీపీ జనసేన పొత్తు కుదిరినప్పటి నుంచి హరిరామ జోగయ్య అనేక బహిరంగ లేఖలు రాశారు. కాపు సామాజిక వర్గం వారు ఎక్కువగా ఏ ఏ నియోజకవర్గాల్లో ఉన్నారో తెలియజేయడంతో పాటు జనసేన ఎక్కడెక్కడ పోటీ చేస్తే బాగుంటుంది అని కూడా లేఖలో రాశారు. జన సైనికుల మనోగతాన్ని తన లేఖల ద్వారా వెల్లడిస్తున్నా అంటూ ఎన్ని ఎంపీ సీట్లు తీసుకోవాలో, ఎన్ని ఎమ్మెల్యే నియోజకవర్గాలు తీసుకోవాలో కూడా సూచించారు హరిరామ జోగయ్య. పొత్తులో భాగంగా జనసేన తరఫున పోటీ చేసే అభ్యర్థులకు ఓ ట్రాన్స్ఫర్ అయ్యేలా చూడడంతో పాటు గెలిపించే బాధ్యత కూడా టీడీపీదే అని కూడా లేఖలో రాశారు హరిరామ జోగయ్య. జనసేన తరఫున అభ్యర్థులను గెలిపించకపోతే అది టీడీపీ నష్టమని తన లేఖల్లో హెచ్చరించారు కూడా. పొత్తులో భాగంగా పవన్ కళ్యాణ్ కనీసం రెండేళ్ల పాటు సీఎం కావాలని జన సైనికులు కూడా అదే కోరుకుంటున్నారని హరిరామ జోగయ్య తన లేఖలో రాశారు. చంద్రబాబు దీనిపై స్పష్టమైన ప్రకటన చేయాలని ఆయన లేఖలో రాశారు. పొత్తులో భాగంగా కేవలం ఇరవై నాలుగు ఎమ్మెల్యేలు, మూడు ఎంపీ స్థానాలు మాత్రమే తీసుకోవడాన్ని జోగయ్య తన లేఖలో విమర్శించారు. వీటన్నింటినీ దృష్టిలో పెట్టుకునే పవన్ కళ్యాణ్ తాడేపల్లిగూడెం సభలో ఘాటు వ్యాఖ్యలు చేశారని రాజకీయ పరిశీలకులు అంచనా వేశారు. పవన్ కళ్యాణ్ తన పేరు ప్రస్తావించుకున్న జోగయ్య స్పందించడం ప్రాధాన్యతను సంతరించుకుంది. తన సలహాలు నచ్చకపోవడం వాళ్ల కర్మ అని ఆయన రాయడం ద్వారా ఇక లేఖల పరంపరకు జోగయ్య ముగింపు పలుకుతారని జనసేన వర్గాలు భావిస్తున్నాయి.